అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము జులై ఆరవ తారీఖున అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనములు. పన్నెండవ శిఖరము. దేవుడు అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును అని చెప్పుచున్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభువునొద్దకు రాకమునుపు ఈ ఎండిన అరణ్యం వలె ఫలములు ఫలించదమను నిరీక్షణ లేనివారముగా ఉన్నాము. ఎడారిలో సామాన్య పుష్పములు కూడా ఉండవు. మన ప్రభువు మనతో, నీవు నిష్ఫలిత జీవితము కలిగి నిష్ప్రయోజనముగా నున్నప్పటికీ కస్తూరి వనం వలె నేను నిన్ను ఒకనాడు చేయుదునని చెప్పుచున్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూచినట్లు యేసుక్రీస్తు ప్రభువే మన తోటమాలి. నా స్వంత చేతులతో నేను నీకు నీరు కట్టి నిన్ను కాపాడదునని ప్రభు అనుచున్నాడు. కస్తూరి లేక గులాబీ తోటకు కనీసము రోజుకు మూడు పర్యాయములైనా నీరు పోయుట అవసరము. అయితే ప్రభువు తన స్వంత ప్రజలను గూర్చి నేను ప్రతి నిమిషము దానికి నీరు కట్టెదనని చెప్పుచున్నాడు. ప్రభు మన వ్యక్తిగత రహస్య జీవితం నెరుగును. తలంపు, మాట, క్రియల ద్వారా ఆయనను ఎంతగా నొప్పించెదమో ఆయన ఎరుగును. తిరిగి తిరిగి ఆయన యొద్దకు వెళ్ళి ఆయన ప్రశస్త రక్తం యొక్క కడుగుదలను మనము పొందవలెను. పరలోకంనైతే ఇవేవియూ జ్ఞప్తికి రావు. దేవుని మహిమ మాత్రమే అక్కడుండును. ఇప్పుడు కూడా బలహీనులైన విశ్వాసులు యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవంతో నింపబడుట ద్వారా బలపరచబడగలరు. ఆయన రాకడ కొరకై మనలను మనము సిద్ధపరచుకొనుచుండగా యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగు మాత్రమే మన నిరీక్షణగా ఉన్నది. మన రక్షకుడును మృతుల్లో నుండి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవం ఒకటే మనలను పరిశుద్ధులనుగా చేయును. ఆయనే మన పరిశుద్ధత. దేవుడి కొన్ని మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.